వర్షానికి ఎక్కువ వస్తున్నారు గమనించవా?
అందరూ ఒక చోట దగ్గర ఉంటారేమో మమ్మీ.
అవును.
ఇప్పుడు పిల్లలు ఎక్కడ ఉన్నారో చూడాలి. ఈ పిల్లలతో బాధ అయిపోయింది. ఎవరు తీసారో మళ్ళీ ఆల్రెడీ తెచ్చిపెట్టాం. దీన్ని ఎక్కువ శాతం నేను వీడియోలో చూపిను, ఎందుకంటే ఇక్కడికి వచ్చి స్పీడ్గా వెళ్ళిపోతాను.
హాయ్ అండి, ఇక్కడ వచ్చేసి వర్షాలు స్టార్ట్ అయినాయండి. రోజు రోజు వర్షం పడతానే ఉంది. ఎప్పుడు పడిద్దో కూడా తెలియదు, ఎప్పుడు ఎండ వస్తుందో కూడా తెలియట్లేదు. అందుకని వాళ్ళు త్వరగా కలిపేసాను నేను రైస్. త్వరగా వెళ్దామని అనుకుంటున్నా, మబ్బు పట్టుకుని ఉంటే త్వరగా వెళ్ళిపోతా, లేదంటే లేట్గానే వెళ్తాను నేను. వర్షం తగ్గినప్పుడు అడవుడు అయితే అసలు చేయను నేను, ఎందుకంటే పిల్లలు ఎటోళ్ళు అటు వెళ్ళిపోతున్నారు, పిలుచుకోవాల్సి వచ్చి అవుతుంది, ఇబ్బంది అవుతుంది కదా, అందు గురించి. అనమ్మ హాయ్ చెప్పు.
ఏ హనీ,
కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మా ఛానల్ సపోర్ట్ చేయండి.
హనీ, ఏ ఓ సారీ సారీ.
వామ్మ అమ్మ భయం చెప్తాంలే వాడికి, సరేనా? నేను భయం చెప్తాలే సార్ నీకు, సరేనా? అను బచ్చు.
బొజ్జు ఏముంది పడుకో.
అమ్మో అంతకత్త వచ్చావా?
అది ఫస్ట్ వచ్చి ఏం చేసిందో తెలుసా, బకెట్లోనే తాగింది. ఓకే ఓకే, నేను పైన బ్లాక్ దాన్ని పెట్టేసి వస్తాను, నాకు అది ఇటు ఇచ్చే డబ్బా. వీళ్ళందరూ నువ్వు కాపాడాలి.
వీళ్ళని కాపాడితే నువ్వు ఫాస్ట్గా రావాలి. బుడ్డమ్మ ఏందిరా అంతకత్తరా నువ్వు?
ఇదే బ్లాక్ది. దీన్ని ఎక్కువ శాతం నేను వీడియోలో చూపిను, ఎందుకంటే ఇక్కడికి వచ్చి స్పీడ్గా వెళ్ళిపోతాను, ఎందుకంటే అక్కడ పిల్లలు ఇటు వచ్చేస్తారు, ఇక్కడ ఇబ్బంది అయిపోద్ది. బుడ్డి బాయ్.
తల్లి ఏది?
ఇక్కడ పిల్లలు మళ్ళీ కనిపించట్లే.
తల్లి కూడా లేదు నాన్న.
సరే నేను చూసుకొని వస్తాను. ఇప్పుడు పిల్లలు ఎక్కడ ఉన్నారో చూడాలి. ఈ పిల్లలతో బాధ అయిపోయింది. ఎవరు తీసారో మళ్ళీ ఆల్రెడీ తెచ్చిపెట్టాం. పిల్లలు ఎటైనా వెళ్ళారా? తాకులేంది వచ్చింది బ్లాక్ ఏది? వర్షానికి ఎటు వెళ్ళారు మమ్మీ?
పిల్లలు ఎప్పుడు అటు వెళ్ళిపోయారు.
చూడు ఒకసారి, వర్షానికి ఎటు వెళ్ళిపోయారు వీళ్ళు.
అదిగో వస్తుంది బ్లాక్ అమ్మ ఇంకోటి దీని కూతురు రావట్లే.
ఎవరు వస్తున్నారు? వచ్చింది.
అదిగో వరుసకు దిగింది, ఆటోలో దిగింది వైట్ అమ్మ.
ఆటోలో ఉన్నారు వీళ్ళు. ఆటోలో నిద్రపోతున్నావా? ఎంజాయ్ చేస్తుంది పిల్ల ఆటోలో.
అవును మరి
పెట్టేళ్ళకి అన్నం పెట్టి వెళ్దాం మనం. వర్షం పడతా వల్ల జనాలు ఎవరు లేరు బయట.
ఇద్దరు అటు నుంచి వస్తున్నారు వీళ్ళందరూ అటు
ఏంది మమ్మీ? ఓ ఓ ఏందో వీళ్ళు అమ్మ, ఏంది వీళ్ళు అటు నుంచి వస్తున్నారు?
చాలా మంది వచ్చారు.
ఓ అందరూ
అమ్మ బుడ్డమ్మ సరే ఇక్కడ తిన్ను.
వర్షం పడితే అందరూ ఒక చోట దగ్గర ఉంటారేమో మమ్మీ.
అవును
ఇదిగో ఇప్పుడు ఈరోజు చాలా మంది వచ్చారు. ఎంతమంది వచ్చారు మొత్తం? అరే అరే ఒక చోట తెస్తానంటారు మీరు. అటే పెట్టు మమ్మీ వాళ్ళకి. 1 2 3 4 5 6 7 8 9 10 11 మంది మమ్మీ. మా 11 మంది.
మీరు అక్కడ అన్నం పెట్టాగా వాడు చూడు.
ఈడేందో అందరి దగ్గరికి వెళ్ళి తింటున్నాడు, ఈడొక్కడే పద్ధతి తింటున్నాడు. ఈ
అమ్మ తినురా.
పెట్టు. వీళ్ళిద్దరు వచ్చారుగా మమ్మీ. మూడోడు వచ్చాడు మమ్మీ.
అక్కడ తినరా బుడ్డిగా, దా తినే ఎక్కించి మాకు తిను. దా నువ్వు తిన్నావు అక్కడ
మళ్ళీ తింటా అంటాడు.
సరే
పెట్టు.
పెట్టా.
పైకి వెళ్దాం పా, పైకి వెళ్దాం మమ్మీ, పైకి వెళ్దాం. నువ్వేంద్రా? అరే అరే ఏంది ఏంది ఇది ఎందుకని? అబ్బా అబ్బా గెరక ప్లీజ్, గెరక నన్ను. ఓకే ఓకే వదిలే వదిలే నన్ను. నిన్ను పడేసేటట్టుంది మమ్మీ.
ఆ తల్లి పిల్లలకి అక్కడే పెడదాం నాన్న.
తల్లి పిల్లలకి ఆడే పెడదానప్ప.
ఈ పిల్లల్ని అక్కడ పెట్టింది
ఈ పిల్ల తల్లి ఆడబెట్టింది పిల్లల్ని.
నాకు తెలిసి ఈ బిల్డింగ్ లోనే పెట్టుంటది.
కొన్ని రోజులు అయితే బయటకు వస్తుంది.
బయటకు వస్తాయి ఆ పిల్లలు కూడా.
ఇదేం తినిపిస్తుంది ఏంటుంది?
ఏం చెప్తూ
పైకి వెళ్దాంపా.
అక్కడ వాళ్ళు కూడా వస్తారు వర్షం చెప్పారు.
ఇది ఇంకో ప్లేస్. వీళ్ళు మమ్మీ సిమ్రాని కాదులే, ఫేస్ చూసి ఇదేంది అబ్బో
మీ అమ్మ నా స్టైల్లో ఉన్నారు.
అమ్మా ఏంది మమ్మీ వీళ్ళు ఒకేసారి అందరు ఏడికి వచ్చేసారుగా.
వర్షానికి పిల్లలు రారని అన్నావుగా నువ్వు, వర్షానికి ఎక్కువ వస్తున్నారు గమనించువా?
ఏదో వరకేమో ఈ అసలు తిప్పించుకునే వాళ్ళుగా తెగ ఇప్పుడే వర్షానికి వచ్చారు పిల్లలు భలే. ఓ వీళ్ళు ముగ్గురు, వాళ్ళ ఒక ఆరుగురు. అబ్బో. అటు సైడ్ కరెంట్ ఉందో లేదో వీడియో తీయటానికి.
వచ్చి అందగాడా అందగాడా అట్లా వచ్చింది చూడు.
వచ్చాడుగా.
అమ్మ ఓలం అమ్మ నన్ను ఆపవా మరి, నువ్వు అన్నం పట్టవా ముందు మరి, నువ్వు అన్నం పట్టి మరి మాకు ముందు మరి రమ్మ అందగాడ అందగత్తరా
ఓ అన్నం వంట పెట్టమ్మ. మమ్మీ నీ వెనకాల చూడు, నీ వెనకాల ఓ పెడతావు పెట్టవా అని.
అమ్మ ఇది ఓలమ్మ అందగాడ సరుకుని
ఓ ఊ ఏందిరా ఊ ఊ.
వర్షం
అమ్మ గుడ్డమ్మ రాలేదు మమ్మీ,
గుడ్డమ్మని పిలు, ఇంకో గుడ్డమ్మ కూతురు బ్లాక్ అమ్మ కూడా వచ్చింది.
గుడ్డమ్మ ఒకటే మిస్ అయింది.
దారా ఇట్రా
వీళ్ళు కూడా వచ్చారు బాగానే.
గుడ్డమ్మ అక్కడ కలిసి అమ్మ మళ్ళీ బ్లాక్ అమ్మ వస్తుంది ఇక్కడ
పాట వెళ్దాం పా, తొందర వీళ్ళకి తొందరగా అన్నం పెట్టు మమ్మీ, వెళ్ళిపో. పా.
బ్లాక్ అమ్మ అలసిపోయివా?
అలసిపోయింది పిల్ల. బ్రౌన్ ఏంటి మమ్మీ ఇసుకిచ్చేవాళ్ళు.
అదే ఎక్కడికి వెళ్ళిందో నాకు అర్థం కాదు.
విజిలేద్దాం.
మనం చేయలేదు అంత తిను, శుభ్రం నీట్గా తిను.
మమ్మీ వచ్చారు మమ్మీ, ఇదిగో మమ్మీ.
రండి రండి.
అమ్మా నువ్వు రమ్మన్నావు అని చెప్పి పరిగెత్తుకుంటూ వచ్చేసారు.
వాడు భయపడతాడు.
ముగ్గురు వచ్చారా? వాళ్ళే తింటారు లేప.
ముందు కనిపించేసావు. తిని ఎక్కడ తినండి. ఓ నువ్వు కూడా వచ్చావా? దా.
ఆడ ఏకంగా బకెట్లోనే తింటా అంటున్నాడు మమ్మీ.
వద్దులే దా, నేను అంతసేపు ఉండలేను మరి. గారాబాలు చేస్తా.